అని ఆలోచించాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఖచ్చితంగా ఆలోచించాలి కూడా. రాబోయే రోజుల్లో మన పిల్లలు కావచ్చు, మన మనమరాళ్ళు కావచ్చు, మనవాళ్ళు కావచ్చు, బతికి బట్టగలి బట్టగట్టి మనగలిగే పరిస్థితి లేదు. ప్రకృతి విపత్తులు ఒకవైపు, మతం పేరుతోటి కులం పేరుతోటి మారణ కాండ ఇంకొక వైపు. అందుకని ఈ మతతత్వ పార్టీలని, ఫాసిస్ట్ పార్టీని పాతరేయాలి అంటే ఖచ్చితంగా సెక్యులర్ పార్టీలని ఐక్యం కావాలి. సెక్యులర్ పార్టీలు ఐక్యం కావడంతో పాటుగా మహిళలని ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత కూడా పురుషులపైనే ఉందని నేను గుర్తు చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న సగం జనాభా కావచ్చు, ఖచ్చితంగా సగం జనాభా చైతన్యవంతం కాకుండా, పోరాటాల్లోకి రాకుండా, ఆలోచించకుండా వాళ్ళ బిడ్డలకు ఏం నేర్పిస్తారు? వాళ్ళ బిడ్డలకు నేర్పించరు, వాళ్ళు బయటికి రారు. మరి ఈ దేశం ఎట్లా బాగుపడుతుంది? స్వతంత్ర పోరాటంలో చూసాం మనం, ఆడ మగ తేడా లేకుండా, రాజకీయ తేడా లేకుండా, ప్రాంతీయ తేడా లేకుండా బయటకు వచ్చి పోరాటం చేశారు. అలా చేయడం వల్లనే బ్రిటిష్ వాళ్ళని నిలగొట్టగలిగాం. ఇవాళ మరో స్వతంత్ర పోరాటం లాగా చేయాల్సిన ప్రమాదం మన ముందుంది. అది అర్థం చేసుకొని అందరం కూడా నేను అనే స్వార్థాన్ని పక్కకు పెట్టి కానివ్వం కానివ్వం ఈ దేశాన్ని ముక్కలుగా నినదించే పద్ధతిలో మనందరం పనిచేస్తే తప్ప, సీతారాం ఏచూరి గారు ఏదైతే కలగన్నారో, దేనికోసమైతే తన జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసి అంకితం చేసి ప్రజల కోసం ఇచ్చారో, ఆయనకి నిజమైన నివాళి అర్పించడం అంటే మనందరం కూడా అలా నినదిస్తూ ఖచ్చితంగా అడుగు అడుగు చెయ్యి చెయ్యి కలిపి ఫాసిస్ట్ పార్టీకి, మతత్వ పార్టీకి ఎదురు తిరగాల్సిన బాధ్యత ఉంది. కార్పొరేట్ శక్తులకు ఎదురు తిరగాల్సిన బాధ్యత ఉంది. ఆ రకంగా ప్రకృతిని కాపాడుకుందాం, మన బిడ్డల్ని కాపాడుకుందాం, మన్ని మనం కాపాడుకోవడం కోసం మనందరూ కూడా ఆ లైన్లో పనిచేయాలని, ఆ రకంగా పనిచేయడం ద్వారా ఏచూరి గారికి జోహార్లు అర్పించాలని అదే.